Hello everyone, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వినాయక చవితి వచ్చేస్తుంది, రేపే కదా వినాయక చవితి. మరి వినాయక చవితి ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేసాం. వినాయకుడి కోసం ఒక గొడుగు అయితే తయారు చేశాను, ఇంకా ఒక బ్యాక్ డ్రాప్ కూడా తయారు చేశాను. అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వినాయకుడిని కూడా మేము మట్టి వినాయకుడు తీసుకొని మేమే ఇలా పెయింట్ చేసాము. ఫస్ట్ బేస్ అంతాను వైట్ కలర్ వేసేసాము మొత్తం. ఆ తర్వాత స్కిన్ కలర్ అయితే వేసాము. స్కిన్ కలర్ లేకపోతే మన దగ్గర ఉన్న ఎక్కువ వైట్ మిక్స్ చేసి అందులో కొంచెం బ్రౌన్ మిక్స్ చేస్తే స్కిన్ కలర్ వస్తుంది. అదంతా అప్లై చేసేసి తర్వాత రిమైనింగ్ కలర్స్ మనకు నచ్చినట్లుగా వేసుకోవచ్చు. ఇక్కడ వినాయకుడి కోసం గొడుగు ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక క్రాఫ్ట్ షీట్ని అయితే తీసుకుంటున్నాను. ఇది గ్లిటర్ షీట్ అంటారు. జస్ట్ 15 రూపీస్కే నాకు ఈ షీట్ వచ్చింది. మొన్న కృష్ణాష్టమి రోజు కూడా యూజ్ చేశాను, ఇంకా కొంచెం మిగిలింది. ఇలా 4 మడతలుగా పెట్టి తర్వాత మధ్యలోకి మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మనకి అంబ్రెల్లాకి ఇలా కర్వ్స్ లాగా వస్తాయి కదా, దాని తగినట్లుగా మనం ఇలా పెన్సిల్తో డ్రా చేసుకొని కట్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. సర్కిల్ షేప్లో ఉన్నది షీటే తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా మొత్తం ఫ్లవర్ షేప్లో కట్ చేసిన తర్వాత ఒక ఎడ్జ్లో మనం ఇలా చిన్నగా కట్ చేయాలి సర్కిల్ వరకును. ఆ తర్వాత ఇలా కొంచెం మధ్యకి ఫోల్డ్ చేసి ఇక్కడ గమ్ అంటిస్తే అది బెండ్ అయ్యి మనకి అంబ్రెల్లా షేప్లో వస్తుందన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అయితే కట్ చేసి ఇలా బెండ్ చేశాను. మొత్తానికి గమ్ రాస్తే ఊడిపోతుంది కదా, అందుకే కొంచెం ఎడ్జ్లో గమ్ రాసి ఇలా పెట్టాను అనమాట. నార్మల్ ఫెవికాల్ యూజ్ చేశాను, బాగానే అంటింది. కాకపోతే కొంచెం టైం ఇవ్వాలి. ఇలా మొత్తం బాగా అంటిన తర్వాత ఇప్పుడు మనకు నచ్చినట్లుగా డెకర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో గోల్డ్ కలర్ పెయింట్ ఉంది, దాంతో నేను ఇలా అవుట్లైన్స్ అయితే వేశాను. అవుట్లైన్స్ ఇలా పెయింట్తోనైనా వేయచ్చు, లేదంటే స్కెచ్ పెన్తో కానీ, లేదంటే మన దగ్గర అట్రాక్టివ్ కలర్స్ నెయిల్ పాలిష్లో ఉంటాయి కదా, వాటితోనైనా వేసుకోవచ్చు. వీటి కోసం అక్రైలిక్ కలర్స్ అవి కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. నా దగ్గర గోల్డ్ కలర్ ఉంది కాబట్టి వేసాను. లేదంటే మన దగ్గర లేస్ కానీ స్టోన్ చైన్ కానీ అలా ఇంట్లో ఏవో ఒకటి ఉంటుంటాయి కదా, అలా మనకి నచ్చినట్లుగా డెకర్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత ఈ అంబ్రెల్లా మీద ఇలా స్టోన్ చైన్తో ఫెవికాల్ అంటించి ఈ బాల్ చైన్ అయితే అంటించుకుంటున్నాను.
నా దగ్గర
బాల్ చైన్ నాకు మీటర్ 10 రూపీస్కే ఇచ్చారు. ఇది మొన్న కృష్ణాష్టమి రోజు కొన్ని డెకర్ ఐటమ్స్ చేశాను కదా, ఆ రోజు చేశాను. ఇంకా మిగిలింది కూడా 10 రూపీసే జస్ట్. ఏ ఫ్యాన్సీ షాపులోనైనా ఈజీగా దొరికేస్తుంది. ఇలా అన్ని ఎడ్జెస్లోని మనం పెట్టి సిజర్తోనే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా సెపరేషన్ లాగా మనం బాల్ చైన్తో అంటించుకోవచ్చు. తర్వాత ఒక స్ట్రా ఉంటే దానికి ఫెవికాల్ అప్లై చేసి దాని చుట్టూ అట్రాక్టివ్గా ఉండడానికి ఇలా నా దగ్గర చిన్న ఇంతకుముందు ఎప్పుడో ఏదో గిఫ్ట్ వచ్చినప్పుడు ఈ లేస్ అయితే ఉండేది, దాన్ని నేను జాగ్రత్త చేసి ఉంచుకున్నాను. మనకు నచ్చినట్లుగా కలర్ పేపర్తో కానీ లేదంటే ఇలా అట్రాక్టివ్గా ఉండే లేస్తో కానీ ఎలా అయినా రోల్ చేసి మనం ఇలా డెకర్ చేసుకోవచ్చు. దీన్ని కూడా అంబ్రెల్లాకి కిందన స్టిక్ ఉంటుంది కదా, దానిలో అంటించుకుంటున్నాం అనమాట. దీనికి ఇలానే చేయాలని ఏముండదు, మనకు నచ్చినట్లుగా మన దగ్గర అవకాశం ఉన్న బట్టి ఎలా అయినా చేసుకోవచ్చు.
ఏదైనా మన హ్యాండ్స్తో చేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఇంకా చిన్న మిర్రర్స్ కూడా ఉంటే మిర్రర్స్ కూడా అంటించాను. జస్ట్ 10 రూపాయల క్రాఫ్ట్ షీట్, ఇంకా చిన్న బాల్ లైన్, వీటితోనే చాలా అట్రాక్టివ్గా అంబ్రెల్లా అయితే రెడీ అయింది. మన దగ్గర ఉన్న పూసలు కానీ, కుందన్స్ కానీ, లేదంటే మనం అట్రాక్టివ్ స్టిక్కర్స్ అవి పెట్టుకుంటాం కదా లేడీస్, ఆ స్టిక్కర్స్నైనా అంటించేయచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్న పూసలు ఉంటే ఆ పూసుకున్న హోల్లో ఈ బాల్ చైన్ ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే దానికి స్టిక్ అయ్యింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అన్ని వైపులా హ్యాంగ్ చేసుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత చాలా అట్రాక్టివ్గా అనిపించింది. వినాయకుడి పూజకి లాస్ట్లో ఛత్ర, చామర, గీత, నృత్యాల ఏవో ఉంటాయి కదా మంత్రాలు. అంటే మనం నెమలి పెంచంతో గాలి చేసినట్టు, ఇలా గొడుగు పట్టినట్టు, ఇవన్నీ కూడాను ఉపచారాలు అనమాట. మనం వినాయకుడి పూజకి గొడుగు అయితే వేస్తూ ఉంటాం కాబట్టి ఇలా మన హ్యాండ్స్తో చేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు. తర్వాత ఈ కింద స్టిక్ కూడాను నార్మల్ గమ్ అంతగా అంటలేదు, ఫెవిక్విక్ తీసుకున్నాను. ఫెవిక్విక్ తీసుకొని జస్ట్ 1 డ్రాప్ వేయగానే చాలా బాగా అంటింది. ఇదిగోండి వినాయకుడికి గొడుగు అయితే రెడీ అయింది. మా వినాయకుడు రెడీ, వినాయకుడి కోసం గొడుగు కూడా రెడీ. ఇక్కడ బ్యాక్ డ్రాప్ కోసం నెక్స్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బ్యాక్ డ్రాప్ అయితే మనకి ఆన్లైన్లో వీటిలో ఈజీగా దొరికేస్తున్నాయి. 300, 400కే చాలా అట్రాక్టివ్గా ఉంటున్నాయి, కొనుక్కోవచ్చు. బట్ నేనైతే ఈరోజు సొంతంగా ప్రిపేర్ చేద్దామని చెప్పి మన దగ్గర ఎక్స్ట్రా బ్లౌజ్ పీసులు చాలానే ఉంటూ ఉంటాయి కదా, మనం ఎంతమందికి పనిచేస్తున్నా కూడా మళ్ళీ వస్తూనే ఉంటాయి. ఇలా బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకొని దాని మీద నేను చిన్న మెలికల ముగ్గులు ఉంటాయి కదా, కాలమ్ డిజైన్స్, అవి అయితే వేస్తున్నాను. ఇలా ఫస్ట్ చాక్ పీస్తో అయితే వేసుకున్నాను. నాకు కూడా ఇవి పెద్దగా రావు ఈ ముగ్గులు. ఒక 2 సార్లు నార్మల్ బుక్లో ప్రాక్టీస్ చేసి తర్వాత బ్లౌజ్ పీస్ మీద చాక్ పీస్తో వేశాను. ఇవైతే ఫెవిక్రైల్ అవుట్లైనర్స్ అనమాట. వీటితో మనం చాలా ఈజీగా దీని మీద అవుట్లైన్ వేసుకోవచ్చు. ఇది నాకు 25 రూపీసే. ఇక్కడ మొత్తం ఈ డెకర్ చేయడం మొత్తానికి నాకు ఒక్కటైతే సరిపోయింది. ఈ ఫెవిక్రైల్ ఇది మనం నార్మల్గా పెన్తో ఎలా రాసుకుంటామో అలా జస్ట్ డ్రా చేసేయడమే, ఇంకేం లేదు. మనం పెయింట్ అవి కొనాలంటే పెయింట్, బ్రష్ అన్నీ అవసరం ఉంటాయి. బట్ ఇది జస్ట్ 25 రూపీస్కి ఏ స్టేషనరీ షాప్లోనైనా ఈజీగా దొరికేస్తాయి. ఫెవిక్రైల్ అవుట్లైనర్ అంటే ఇస్తారు. ఇందులో గోల్డ్ కలర్, వైట్ కలర్, ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. నేనైతే రెడ్ మీద వైట్ అట్రాక్టివ్గా కనిపిస్తుందని వైట్ కలర్ తీసుకొని ఫస్ట్ చాక్ పీస్ మీద డ్రా చేశాను కదా, దానిపైన మళ్ళీ అవుట్లైన్ దిద్దేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ నీట్గా రావడం కోసం ఒక ప్లాంక్కి క్లిప్స్ పెట్టి వేస్తుంటే మా పిల్లలేమో ఆ క్లిప్స్ అయితే తీసేస్తున్నారు. చాలా ఈజీగానే అయిపోతుంది మనకి. ఎలాగైనా ఈ బ్లౌజ్ పీసులు ఇప్పుడు ఎవరు సరిగా కుట్టించుకోవట్లేదు కదా, మనకి అది లెంత్ కూడా సరిపోదు. మన దగ్గర ఉన్న బ్లౌజ్ పీసులతో ఇలా డెకర్ చేసుకుంటే మనకి కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది. ఇలాంటివే బ్యాక్ డ్రాప్స్ మనకి 300, 400 చూపిస్తున్నారు. ఇలా మనం వేస్ట్గా ఉన్న బ్లౌజ్ పీసులతో వేసుకుంటే చాలా అట్రాక్టివ్గా ఉండి కావలసినప్పుడు మార్చుకోవచ్చు కూడాను.
ఇంకోటి ఈ ఫెవిక్రైల్ అవుట్లైనర్ అనేది మనకి జస్ట్ 25 రూపీసే. ఇది ఈ బ్యాక్ డ్రాప్ మీద మిడిల్లో పెద్ద ముగ్గు, చుట్టూ బార్డర్స్ మొత్తం వేయడం వరకు ఇదైతే నాకు సరిపోయింది. ఇది 3D outliner కాబట్టి బయటికి ఎలివేట్ అయినట్లుగా కనిపిస్తుంది. మనం పెయింట్తో వేస్తే ఒక దగ్గర సన్నంగా, ఒక దగ్గర లావుగా అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల మనకి ఈ ఫెవిక్రైల్ అవుట్లైనర్ వల్ల చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ మిడిల్లో ముగ్గేసాను, ఇంకా బార్డర్స్ అయితే వేయాల్సింది. తొందరగానే డ్రై అయిపోతుంది, ఇంకా వాష్ చేసినా కూడా అంత తొందరగా పోదనమాట. ఇంకా ఇదిగోండి బార్డర్స్ కూడా నెక్స్ట్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర బ్రష్ పెయింట్ ఉంటే పెయింట్తోనైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా అవుట్లైనర్తోనైనా 3D డిజైన్లో బాగుంటుంది. ఇలా జస్ట్ మొత్తం అంతా నింపేస్తున్నాను అనమాట. సింపుల్ సింపుల్ మనకి చిన్న ముగ్గులతో వేసుకుంటే చాలా అట్రాక్టివ్గా ఉండి ఇప్పుడు రేపు డెకరేషన్ కూడా చాలా బాగుంటుంది. మనకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. నా దగ్గర గోల్డ్ కలర్ ఉంది, వైట్ కలర్ కూడా ఉంది. బట్ వైట్ అయితే వేసాను. మధ్యలో డాట్స్ అవి ఉంటాయి కదా, ఆ డాట్స్కి లాస్ట్లో ఇంకా నేను గోల్డ్ కలర్ అవుట్లైన్ అయితే వేసాను. మళ్ళీ దీనిపైన కూడా కుందన్స్ కానీ ఏవైనా వేసుకోవచ్చు. జస్ట్ సింపుల్గా మనకి అవసరం లేని వాటితో కూడా ఈజీగా మనకి బ్యాక్ డ్రాప్ అయితే రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, జస్ట్ ప్రెస్ చేస్తే చాలు, మనం నార్మల్గా పెన్ను పెన్సిల్తో ఎలా రాస్తామో అలానే వచ్చేస్తుంది. ఈ బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. నాకు కూడా ముగ్గులు అవి పెద్దగా రాదు, ఒక రెండు సార్లు బుక్లో ప్రాక్టీస్ చేసి వేశాను. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి వినాయక చవితి చేసుకోవడానికి అయితే కుదరలేదు, ఏదో ఒక అడ్డొస్తూనే ఉంది. ఈసారి అయితే ప్లాన్డ్గా ప్రిపేర్ అయ్యాం కూడాను, ఎగ్జైటెడ్గా ఉన్నాం కూడా. పిల్లలకి కూడా వినాయకుడు అంటే చాలా ఇష్టం కదా, బాల్ గణేష్ అంటే మా వాడికైతే చాలా ఇష్టం. ఇదిగోండి మొత్తం ఫినిష్ అయ్యాక ఇలా ఉంది. దీన్ని మనం బ్యాక్ డ్రాప్గా సెట్ చేసుకుంటే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.